హాయ్ అన్న, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
హాయ్. టీడీపీ.
టీడీపీ. ఎందుకని టీడీపీ కావాలనుకుంటున్నారు?
జగన్ పరిపాలన ఏం బాగాలేదన్న, అందుకని.
ఏ విధంగా బాగాలేదంటారు?
ఏముందన్న, పింఛన్లు ఇస్తున్నాడు, ఉన్న పింఛన్లు తీసేస్తున్నాడు, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి దాని మూలంగాన.
అంటే మంచిగా సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అంటున్నారుగా.
యాడిస్తున్నారన్న, ఎవరికి ఇస్తున్నారన్న? ఏం రావట్లే ఇటైతే.
175కి 175 నేనే గెలుస్తాను, సంక్షేమ పథకాలు అన్నీ అమలు అయినాయి అంటున్నారు కదా.
అంత లేదన్న, రావు.
అంటే మీరు
175 రావు, 20-30 వస్తాయేమో నాకు తెలిసి.
ఓకే, మీరు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
పరిపాలన బాగుండేది కాబట్టి అన్న, అభివృద్ధి చేస్తాడు కాబట్టి.
యువతకు ఉద్యోగాలు ఏం చేస్తారనుకుంటున్నారా?
యువత ఉద్యోగాలు ఇస్తాడన్న, ఈ హయాంలో ఏం రాలా,
ఇప్పుడు ఆయన కూడా 6 గ్యారెంటీలు అని తీసుకొస్తున్నారు, జగన్ మించిన పథకాలు, అవి అమలు అవుతాయి అంటావా?
అమలు అవుతాయి అన్న, చేస్తారు.
అంటే రాష్ట్రం ఇప్పటికే పూర్తిగా అప్పుల్లో ఉంది, మళ్ళీ ఉచిత పథకాలంటే ఇంకా అప్పులు అయిపోతాయి కదా.
ఉచిత పథకాలు చేస్తాడు కదా అన్న, ఈ మద్యపానం చేసి చచ్చిపోతున్నాం చాలామంది, దాని మూలంగా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిశారు కదా, ఏపీ ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అంటావు ఇది?
బాగానే ఉండిద్ది అనుకుంటున్నా.
ఎలా ఉండిద్ది అనుకుంటున్నావు వాళ్ళిద్దరి పరిపాలన నీకు?
బాగుండిద్ది అన్న, బాగానే ఉండిద్దండి,
ఏ విధంగా బాగుండిద్ది వాళ్ళిద్దరి పరిపాలన అసలు?
బాగానే చేస్తారన్న, నమ్మకం ఉంది బాగా చేస్తారని. అది
ఓకే, పోయినసారి మనం చూసుకుంటే టీడీపీకి 23 సీట్లు వచ్చినాయి. ఈసారి జనసేన టీడీపీ పొత్తులో ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు 175కి?
80 వస్తాయి అనుకుంటున్నా అన్న.
80 వస్తాయి అనుకుంటున్నాను. గవర్నమెంట్ ఫామ్ చేసేది మాత్రం టీడీపీ.
టీడీపీ రావాలనుకుంటా.
మీరు రావాలనుకుంటున్నారు. మీరు మాత్రం నెక్స్ట్ ఓటు ఎవరికి వేస్తారు?
టీడీపీకా.
టీడీపీకి వేస్తారు. హాయ్ అన్న, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, మీకు ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
చెప్పన్నా. నా పేరు గంగాధర్. మా టీడీపీ అయితే బాగుంటుంది అన్న.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కావాలనుకుంటున్నారు?
మాకు ఉసుక అనుకూలంగా ఉంటుంది, పనులు బాగా దొరుకుతాయి. ఇప్పుడు మాకు అనుకూలంగా పనులు లేవు.
అంటే మీరు బయలుదేరమేస్తారులా?
బయలుదేరి మేస్త్రి అన్న. కూలీ పోవాలన్నా కానీ ఒక బిల్లర్ ఇసుక కొనుక్కోవాలంటే కొనుక్కోలేకపోతున్నారు. అందువల్ల మాకు పనులు తక్కువగా ఉంటున్నాయి.
జగన్ గారి పరిపాలన బాగాలేదంటావా?
బాగాలేదన్న, మాకు అనుకూలంగా ఏమీ బాగాలే.
ఏ విధంగా బాగాలేదంటావు?
మాకు వచ్చే వ్యసనే కానీ మాకు ఉపయోగం ఏమీ లేదు. ఇల్లు అన్నాడు అందరికి ఇచ్చినా కానీ మరి మాకైతే ఏమీ రాలేదు. మా ఏరియాలో చాలామందికి రాలేదు, మనకు చాలామందికి రాలేదు.
మీరు చాలా మందికి రాలేదంట.
మళ్ళీ మాకైతే ఏదో కార్డు ఇచ్చారు, ఆ కార్డు చూపిస్తే మామూలుగా సచివాలయంలో చూపిస్తామన్నారు. అది ఇంకా టైం పట్టుద్దంట, 3 నెలలు. 3 నెలల్లో గవర్నమెంటే మారచ్చు.
అవునవును.
ఇంక మాకు వచ్చే అవకాశం లేనట్టేగా.
175కి 175 కొడతాం అంటున్నారు కదా జగన్ గారు.
అసలు ఏమి రావన్నా, 23 కూడా రావు ఈసారి, 23 కూడా రావు.
23 కూడా రావా?
మేము ఒక్క మాట కాదు, అందరి మాట అదే మాట జనాలలో.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు అను పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, అది మంచిదే అంటావు ఏపీ ప్రజలకి?
మంచిదే అన్న, బలం చేస్తే మనకి ఇంకా అనుకూలంగా బలం కలిసిద్దిగా.
ఏ విధంగా మంచిది అంటారు?
రేపొద్దున కేంద్రంలో మాట్లాడినా కానీ సపోర్ట్ ఉంటుందిగా మనకి అని మేము అనుకుంటున్నాం.
అవునవును.
కలిసి ఉంటేనే బాగుంటుంది అనుకుంటున్నాం.
అభివృద్ధి అనేది ఎలా చేస్తారంటారు వీళ్ళిద్దరు?
అభివృద్ధి అనేది అమరావతి రన్నింగ్ అయితే మనకు అభివృద్ధి వచ్చేసినట్టే అన్న. ఇప్పుడు అభివృద్ధి అంటే అమరావతి అయిపోయింది, అక్కడ జనాలకు కూడా పనులు లేవు, దానివల్ల ఇబ్బంది పడతా ఉన్నాం. కానీ పక్కన అభివృద్ధి అంటే ఖచ్చితంగా అమరావతి రన్నింగ్ అయితే మనకు అభివృద్ధి అభివృద్ధి. మనకి పెట్టుబడి పెట్టేవాళ్ళు లేకనే కదన్నా మళ్ళీ మనం హైదరాబాద్ కోరుకుంటున్నాం రాజధానికి. అదే మన రాజధాని మనకుందనుకో, మనకి అభివృద్ధి పెట్టేవాళ్ళు వస్తారు. అభివృద్ధి చేసేవాళ్ళు లేకనే మనం మళ్ళీ అమరావతి, మళ్ళీ హైదరాబాదే కావాలనుకుంటున్నాం.
మళ్ళీ హైదరాబాద్.
అవును.
పోయినసారి 23 వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారికి. ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు 175కి? ఇప్పుడు అదే జనసేన టీడీపీ పొత్తులు ఎన్ని వస్తాయి అనుకుంటున్నావు?
ఈసారి అట్లా అన్న వస్తులే అయితే 100 సీట్లు ఖచ్చితంగా వస్తాయి అనుకుంటున్నాను.
100లో వస్తాయి అంటారు.
100 సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
గవర్నమెంట్ ఫామ్ అయితే చేస్తుంది అంట.
100 సీట్లు ఖచ్చితంగా వస్తాయి టీడీపీకి.
బాబు గారు అయితే భవిష్యత్ గ్యారంటీ అది అనేది కన్ఫర్మ్ అవుతుంది.
కన్ఫామ్గా అన్న, మేమైతే గట్టిగా నమ్ముతున్నాం. అది.
Okay okay, thank.